నమస్కారం. బుధవారం గణపతికి శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. బుధవారం సందర్భంగా పెద్ద మొత్తంలో ఉన్న రుణబాధల నుంచి సులభంగా బయటపడటానికి గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన అర్చనా విధానాన్ని పాటించాలి. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఇంకొక ప్రత్యేకమైన అర్చనా విధానాన్ని బుధవారం ప్రారంభించినట్లయితే తీవ్రమైన శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా గణపతికి విష్ణుమూర్తికి సంబంధించిన అర్చనలు బుధవారం చేస్తే రుణబాధలు శత్రుబాధల నుంచి ఏకకాలంలో సులభంగా బయటపడవచ్చు. రుణబాధల నుంచి బయటపడటానికి గణపతికి సంబంధించిన అర్చన ఎలా చేయాలంటే, బుధవారం రోజు మీ గృహంలో పూజా మందిరంలో కానీ లేదా మీ గృహంలో ఉత్తర దిక్కులో కానీ గణపతి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ గణపతి చిత్రపటం దగ్గర మట్టి ప్రమిదలో లేదా వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం దగ్గర గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని పద్దెనిమిది సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం గం గణపత్యై రుణహర్తాయై నమః. ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు చదివిన తర్వాత గణపతికి కొబ్బరి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ మంత్రం చదివేటప్పుడు గణపతిని గరిక పోచలతో పూజించాలి. ఇలా ఈ గణపతికి సంబంధించిన పూజ బుధవారం ప్రారంభించి పద్దెనిమిది రోజుల పాటు చేయాలి. ప్రతిరోజు కూడా మంత్రాన్ని పద్దెనిమిది సార్లు చదవాలి. ఈ పద్దెనిమిది రోజులు పూజ చేసినటువంటి గరికను ఒక పరిశుభ్రమైన ప్రదేశంలో ఉంచాలి. ప్రతిరోజు కూడా కొబ్బరి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. పద్దెనిమిది రోజులు పూర్తయిపోయిన తర్వాత ఈ పద్దెనిమిది రోజుల పూజకు ఉపయోగించినటువంటి గరిక మొత్తం కూడా ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే ఇది రుణబాధలు పోగొట్టే గణపతి మంత్రం కాబట్టి పద్దెనిమిది రోజులు పూర్తి కాగానే అతి త్వరలో గణపతి అనుగ్రహం వల్ల రుణబాధల నుంచి బయటపడవచ్చు. అలాగే పద్దెనిమిదో రోజు మాత్రం ఇలా పూజ చేసిన తర్వాత, మంత్రం చదివిన తర్వాత గణపతి ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకొని ఆలయంలో గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించి ఆ ఉండ్రాళ్ళు ఆలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టాలి. అలా చేయటం ద్వారా పూజ పూర్తవుతుంది. అతి త్వరలోనే పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే బుధవారం నుంచి ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు విష్ణుమూర్తికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే అంతర్గత శత్రుబాధలు, బహిర్గత శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ విష్ణు పూజ ఎలా చేయాలంటే, విష్ణు సంబంధమైన ఏ చిత్రపటమైనా సరే, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఏ చిత్రపటమైనా సరే ఆ చిత్రపటం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ చిత్రపటం దగ్గర ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు మీ వీలుని బట్టి పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. ఈ మంత్రం చదివి వడపప్పు విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. మీరు దాన్ని ప్రసాదంగా స్వీకరించి వీలైతే ఆ వడపప్పు మీకు పక్షులు కనిపిస్తే పక్షులకు కూడా ఆహారంగా వేయండి. ఇలా నలభై ఒక్క రోజుల పాటు చేయాలి. నలభై ఒకటో రోజు ఏం చేయాలంటే, మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక తెల్ల కాగితం మీద రాసి ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇది విష్ణుమూర్తికి సంబంధించిన చాలా శక్తివంతమైన అంతర్గత బహిర్గత శత్రుబాధల్ని పోగొట్టే అర్చన. దీని ద్వారా సంపూర్ణంగా శత్రుబాధల నుంచి అతి త్వరలో సులభంగా బయటపడండి. బుధవారం గణపతికి విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి బుధవారం ప్రారంభించి గణపతికి సంబంధించిన ప్రత్యేకమైన అర్చన పద్దెనిమిది రోజుల పాటు చేసి తీవ్రమైన రుణబాధల నుంచి బయటపడటానికి చేసేటటువంటి ఈ పూజలో ప్రతిరోజు గణపతికి సంబంధించిన ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గం గణపత్యై రుణహర్తాయై నమః. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన శత్రుబాధలు పోగొట్టే నలభై ఒక్క రోజుల పూజలో ప్రతిరోజు విష్ణుమూర్తికి సంబంధించిన ఏ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. గణపతికి విష్ణుమూర్తికి సంబంధించిన చాలా శక్తివంతమైన పూజలు ఇవి. బుధవారం ప్రారంభించి పూజలు చేసుకోండి. భయంకరమైన శత్రుబాధలు, తీవ్రమైన రుణబాధల నుంచి సులభంగా బయటపడండి. స్వస్తి.